KTR కి సంబంధించి ఈడీ కేసు ఉంది కదా, దానిపైన ఫార్ములా ఈ కార్ రేసు లొట్టపీస్ కేసు, అవినీతినే లేనప్పుడు కేసు ఎక్కడిది? ఏసీబీ ఎఫ్ఐఆర్ తప్పుల తడక ఏసీబీ ఎఫ్ఐఆర్ తప్పుల తడక ప్రభుత్వ ఆదేశాల మేరకే నన్ను ఇరికించారు. ఏడున ఈడీ విచారణకు హాజరై మా లాయర్లు నిర్ణయిస్తా హాజరుపై మా లాయర్లు నిర్ణయిస్తారు. అవినీతి దుకాణాలు తెరిచిన సీఎం మంత్రులు KTR. సో KTR నిన్న మాట్లాడుతున్నారు, ఇది ఏసీబీ అనేది ఎఫ్ఐఆర్ నమోదు చేసింది ఆయన పైన ఫార్ములా ఈ కార్ కే ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్కి సంబంధించి డబ్బులు ఎలాంటి గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా కేవలం అంటే నోటి మాట పైన యాభై ఐదు కోట్లకు పైగా డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేసేసారు కాబట్టి బ్యాంకులు విరుద్ధంగా కావచ్చు, లేకుంటే ఇటు ప్రభుత్వ విరుద్ధంగా కావచ్చు, అండ్ ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఆ టైంలో విడుదల చేసేసారు కాబట్టి అతని పైన KTR పైన కేసు నమోదైంది. అయితే అదొక లొట్టపీస్ కేసు, దానికి అసలు పనికే వాళ్ళని ముచ్చట్లు అవి ఇవి అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇక నేటి నుంచి ఈడీ ఎంక్వైరీ. సో ఈ కేసు పైన ఈడీ కూడా ఈ రోజు నుంచి ఎంక్వైరీ, ఎందుకంటే ఏసీబీకి సంబంధించి ఏమో తీర్పు రిజర్వ్ చేసారు, హైకోర్టు నిన్న తీర్పు రిజర్వ్ చేసింది. సో తీర్పు వచ్చే వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పి ఏసీబీకి చెప్పింది. ఇప్పుడు ఈడీ ఏమో నడుస్తుంది ఈడీ విచారణ. సో నేటి నుంచి ఈడీ ఎంక్వైరీ హాజరు కానున్న బీఆర్ ఐఏఎస్ అది అరవింద్ కుమార్ అండ్ రేపు H M D A chief engineering B L B L N Reddy. So Formula E car రేసులో కేసీ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు నేటి నుంచి విచారణ చేయనున్నారు. డిసెంబర్ ఇరవైన ఈ ఇష్యూ ఈ ఇష్యూ కేసు నమోదు చేసిన ఈడీ ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఏ వన్గా మాజీ మంత్రి KTR, ఏ టూగా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలో బిఎల్ఎన్ రెడ్డిలను నిందితులుగా పేర్కొన్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన KTR కి ఈడీ ఆఫీసర్లు సమన్లు జారీ చేశారు. జనవరి ఏడున విచారణకు హాజరు కావాలని తెలిపారు. జనవరి రెండున ఎంక్వైరీ రావాలని అరవింద్ కుమార్కు, జనవరి మూడున అంటే జనవరి రెండు అంటే ఈ రోజు ఒక్కరికి, రేపు ఒక్కరికి, వీరిద్దరు వచ్చిన తర్వాత వీరిద్దరు ఏమైతే చెప్తారో వీళ్ళిద్దరికి అడిగిన క్వశ్చన్స్ ఎంక్వైరీ హాజరైన తర్వాత దాని అనుగుణ దాని అనుగుణంగా నెక్స్ట్ ఏడో తారీఖుకి అంటే ఇంకో ఐదు రోజులు ఏడో తారీఖు మళ్ళీ KTR విచారించే అవకాశం ఉంది. ఇక ఫార్ములా ఈ కార్ కేసు ఒక లొట్టపీస్ కేసు అన్నారు కదా, ఇలా ఫార్ములా ఈ కార్ కేసులో లొట్టపీస్ కేసు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR వ్యాఖ్యానించారు. ఫార్ములా ఈ ఫార్ములా ఈ ఫార్ములా ఈలో అసలు అవినీతి లేనప్పుడు తనపై కేసు ఎక్కడిదని అడిగారు. ఈ రేసులో ఇష్యూ ఈ రే ఈ రేసు ఇష్యూలో ఏసీబీ తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ తప్పుల తడకగా ఉందని, సంబంధం లేని అన్ని అంశాలను ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీసులు అందులో ఇరికించారని ఆరోపించారు. ఈ కేసు హైకోర్టులో ఏం తీర్పు వస్తుందో చూద్దామని తెలిపారు. ఏడున ఈజీ విచారణకు హాజరుపై తమ లాయర్లు నిర్ణయిస్తారని తెలిపారు. ఇక ఈ ఏడో తారీఖున ఈ విచారణ ఈడీకి సంబంధించిన విచారణ ఉంది కదా, సో దానిపైన మేము హాజరు అవ్వాలా కాదా అని చెప్పేసి కూడా తనకి క్లారిటీ లేదు. ఎందుకంటే హాజరైతే ఏమవుతుందో, హాజరు కాకపోతే ఏమవుతుందో తెలియదు కాబట్టి తన లాయర్లు నిర్ణయిస్తారు. వాళ్ళ లాయర్లు పొమ్మంటే పోతారు, లేకుంటే లేదు. సో ఇట్లా నడుస్తుంది. సో తనపై కేసులు నమోదు చేయాలనే దురుద్దేశంతోనే ప్రభుత్వం ఇప్పటికీ ఆరు సార్లు ప్రయత్నం చేసిందని అన్నారు. తనతో తనను ఏదో ఒక రకంగా జైలుకు పంపాలని సర్కార్ చూస్తుందని తెలిపారు. ఫార్ములా ఈ రేస్ కావాలని తను నిర్ణయం తీసుకున్నారని, వద్దని కే revanth reddy తీసుకున్న నిర్ణయంపై కేబినెట్లో చర్చ జరగలేదన్నారు. అలాంటప్పుడు మరి సీఎం రేవంత్ పైన కూడా కేసు పెట్టాలని అన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా తెలంగాణ భవన్లో బుధవారం మాట్లాడి ఈ విధంగా జరుగుతుంది.
సో ఇట్లా నడుస్తుంది. ఇక చూడాలి మనం ఈరోజు ఈ రోజు నుంచి ఈడీ విచారణ ఉంది కాబట్టి సో ఏ విధంగా ముందు పోతుంది కేసు, పోతుందా లేకుంటే మళ్ళీ ఇది కూడా ఏదో ఒకటి చెప్పేసి పెండింగ్లో పడుతుందా అని చూడ చూడాలి. ఎందుకంటే ఇప్పటి నుంచి రాష్ట్రంలో స్టార్టింగ్ నుంచి ఇటు ధర్నీకి ధర్నీ పైన కావచ్చు, గొర్రెల స్కామ్ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఇవన్నీ కూడా మెల్లమెల్ల నడుస్తు నత్త నడకగా నడుస్తాయి. రేపో మాపో ఈగో ఆగో అని చెప్పి చెప్తున్నారు, కానీ ఇంకా స్టిల్ కంటిన్యూషన్ పెండింగ్ పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఏడు దాకా పోతుందో చూడాలి మనం.